Praise Lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. దేవుడు చేస్తున్న మేలును బట్టి నేను దేవునికి ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను. ఫ్రెండ్స్, ఒకసారి మీరు ఆలోచించండి. ఉత్తరాఖండ్ ఈ ప్రాంతం అనేది ఎప్పుడు కూడా ఒక బ్యూటిఫుల్ లొకేషన్స్కి, అదేవిధంగా ప్రకృతిలో ఉన్న ఎన్నైతే అందాలు ఉంటాయో వాస్తవంగా ఉత్తరాఖండ్లో మనకు కనిపిస్తూ ఉంటుంది. ఆ కొండలు కానీ ఆ నీళ్లు కానీ ఆల్మోస్ట్ ఒక విధంగా చెప్పాలంటే నేచర్ అనొచ్చు. ఆ ప్రాంతంలో ఒక నేచర్ బ్యూటీ ఎక్కడైతే ఉంటుందో అలాంటి ప్రాంతంలో ఒక దారుణమైన సంఘటన జరిగింది. ఏంటిదంటే 3 ఫిబ్రవరి నాడున ఒక చర్చ్ పైన అటాక్ జరిగింది. ఆ చర్చ్ పైన అటాక్ ఎలా జరిగింది అని అంటే, ఆ చర్చిలో ఉన్న సిలువను, లోపల ఉన్న వస్తువులను, అదే విధంగా వాళ్ళు ఏ వాహనం పైన అయితే సువార్త చేస్తారో ఆ బైక్స్ కానీ అవన్నిటిని వీళ్ళంతా కొలాప్స్ చేసి పడేశారు, కంప్లీట్ గా డిమాలిష్ చేసి పడేశారు. పైగా వెళ్తా వెళ్తా ఒక మాట ఏం చెప్పారు అని అంటే, వచ్చే సండే మాత్రము మీరు ఆరాధన నడిపిస్తే మీకు చంపేస్తాము అని చెప్పి ఒక వార్నింగ్ ఇచ్చి వెళ్ళారు. ఒకసారి ఈ వీడియో మీరు క్లియర్ గా చూడండి.
तो बहुत बुरी खबर आ रही है उत्तराखंड रुद्रपुर शहर से। 3 फेब रात 9:30 बजे करीब 10 से 15 लोग एक गाड़ी में आते हैं चर्च जयवंत मिनिस्ट्री में, उनके चर्च में घुसते हैं, वहां पे सब तोड़ देते हैं। एंड जो फैमिली वहां रह रही होती है चर्च की देखभाल करने को, वो अपने आप को कमरे में बंद कर लेती है। उनके दो छोटे बच्चे भी होते हैं, सब वहां पे तोड़ दिया जाता है, क्रॉस, चेयर्स एंड उनके ट्रांसपोर्ट्स एंड धमकी दी जाती है कि नेक्स्ट संडे अगर प्रेयर मीटिंग होस्ट करी तो जान से मार देंगे। इवन फायरिंग उस दिन हुई वहां पे। एंड मिनिस्ट्री का नाम है जयवंत मिनिस्ट्री।
क्रॉस तोड़ के फेंक दिया। और गाड़ी के साइड में ना यहाँ ब्लैक
सर नमस्कार।
हाँ, नीचे फ्लैप है एक थोड़ा।
ब्लैक कुछ ऐसा लगा हुआ है।
చూశారు కదా. ఇప్పుడు ఈ వీడియోలో మీకు నేను తెలుగులో ట్రాన్స్లేషన్ చేసి మరీ మరీ చూపెడుతున్నాను. కారణం ఏంటిదంటే ఆ అబ్బాయి మాట్లాడుతున్న మాటలు మీకు అర్థం కావాలని. ఇంత దారుణమైన సంగతులు జరుగుతున్న సమయంలో కూడా క్రైస్తవ్యం ఇప్పుడు కూడా మౌనంగా ఉంది అని అంటే నిజంగా ఇది దేవుడు చూపెడుతున్న ప్రేమనే. యేసుక్రీస్తు ఎంత ప్రేమిస్తున్నాడో ఆ ప్రేమ క్రైస్తవుడిని కొట్టిన, తన్నిన, ఉంచిన అతను ఎంత మౌనంగా ఉంటున్నాడు, ఏ విధమైన యాక్షన్ ఇప్పుడు కూడా చట్టం పైననే ఆధారపడి వాళ్ళంతట వాళ్ళు విజిలాంటిజంలో ఎంటర్ కానియకుండా, ఒకడు దాడి చేస్తే వాడిపైన మరొక దాడి చెయ్యాలనే ఆలోచనలు లేకుండా చట్టం పైన ఆధారపడి చట్టము ఏదో చేస్తుందనే ఒక నమ్మకంతో ఈరోజు క్రైస్తవుడు నిలబడి ఉన్నాడు. ఈ చట్టం కన్నా ముందు ఎక్కువగా దేవుని పైన ఆధారపడి ఉన్నాడు. రీసెంట్ గా మన మోదీ గారు ట్రంప్ దగ్గరికి వెళ్ళారు, మనకందరికీ తెలుసు.
Let me tell you how.
Thank you very much. It's a great honor to have Prime Minister Modi of India.
जो काम भारतीय मीडिया पिछले 10 साल से नहीं कर पाया वो अमेरिकन मीडिया ने करवा लिया। मोदी जी ने वहां पे प्रेस कॉन्फ्रेंस दी, भाइयों क्या बात है।
వెళ్తున్న సమయంలో మన భారతదేశంలో ఏ మీడియా చేయని సాహసము అమెరికాలో జరిగింది. ఏంటి తెలుసా? 10 సంవత్సరాల తర్వాత మొట్టమొదటిసారి ప్రెస్ మీటింగ్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు మన ఇండియాలో ఏ ప్రెస్ రిపోర్టర్ కూడా 10 ఇయర్స్లో మోదీ గారి దగ్గర ప్రెస్ మీట్ జరగలేదు, జరిగించలేకపోయింది. కానీ అమెరికాలో ఫస్ట్ టైం ప్రెస్ మీటింగ్ జరిగింది. ఆ ప్రెస్ మీటింగ్లో రాగానే ఎదురు ప్రశ్నకు సమాధానం ఎలా ఇచ్చారో ఒక్కసారి ఈ క్లిప్ మీరు చూడండి.
Yes, bingo, you are right. I'm talking about the question about Adani.
Whether you discussed at all today the case of Gautam Adani, who's one of the wealthiest men in Asia and perceived as an ally of Prime Minister Modi. Prime Minister Modi, have you asked the president to take action on that case? Thank you.
ఆ ప్రశ్న అడగంగానే మోదీ గారి కళ్ళు ఎలా చెదిరిపోయిందో మీరు షాక్ అవుతారు.
You discussed at all today the case of Gautam Adani, who's
casual గా నిలబడుతున్న వ్యక్తి కళ్ళు సడన్ గా ఓపెన్ చేశారండి. రీజన్ ఏంటి తెలుసా? భారతదేశంలో ఏ ప్రెస్ రిపోర్టర్ ఎవ్వరు అడగని ప్రశ్న అక్కడ అడిగేశారు. ఆ అడాని గురించి మాట్లాడంగానే మోదీ గారు సీరియస్ గా ఒక నవ్వుతూ నవ్వుతూ ఒక answer ఇచ్చేశాడు.
Adani, who's
ఏంటిదంటే ఇవన్నీ ఇంటర్నల్ మ్యాటర్స్ అని.
भारत एक लोकतांत्रिक देश है और हमारे संस्कार, हमारी संस्कृति वसुधैव कुटुंबकम की है। हम पूरे विश्व को अपना एक परिवार मानते हैं। हर भारतीय को मैं अपना मानता हूं।
Yes.
हर भारतीय को मैं अपना मानता हूं। व्यक्तिगत मामलों के लिए दो देश के मुखिया न मिलते हैं, न बैठते हैं, न बात करते हैं।
అంటే మేము ఏమైనా చేసుకుంటాం, మీరు ఏమైనా చేసుకోండి, మాకు సంబంధం లేదన్నట్టు మాట్లాడుకున్నారు. ఇంకొకటి హైలైట్ విషయం ఏంటిదంటే ట్రంప్ మోదీ ఇద్దరు కలిసినప్పుడు మైనారిటీస్ పైన జరుగుతున్న అత్యాచారం ఇటు ట్రంప్ మాట్లాడలేడు, అటు మన మోదీ గారు మాట్లాడలేదు. మరి కారణాలు ఏంటిదో ఇప్పుడు దాకైతే తెలియదు. కానీ ఏదైతే ఇంపార్టెంట్ సబ్జెక్టో ఆ సబ్జెక్ట్ గురించి ట్రంప్ మాట్లాడకపోవడం, మోదీ గారు యుఎస్ఏలో అక్కడ జరుగుతున్న మైనారిటీ పైన ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో దాని గురించి ఇతను కూడా మాట్లాడకపోవడం అనేది కొంత మటుకు ఆలోచించాల్సిన విషయము. క్రైస్తవుల పైన దాడి మాత్రము ఎక్కడ కూడా ఆగుతలేదు. రీసెంట్గా మణిపూర్లో ఉన్న బిరేన్ సింగ్ కూడా వదిలేశాడు. దాని వెనకాల కారణాలు ఎన్నో ఉన్నాయి. నేను ఆల్రెడీ మీకు ఒక వీడియోలో చూసి చూపెట్టాను, ఆల్రెడీ మీకు ఒక వీడియోలో చూపెట్టాను. ఒకవేళ మీరు ఆ వీడియో చూడకపోతే స్క్రీన్ పైన కనిపిస్తున్న ఈ వీడియో పైన మీరు క్లిక్ చేయండి, లేదా డిస్క్రిప్షన్లో మీకు ఆ లింక్ పెడతాను. బట్ ఉత్తరాఖండ్లో ఆ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఇప్పటి వరకు గుర్తు తెలియదు వాళ్ళకి, ఇప్పటి వరకు గుర్తు పట్టలేకపోయారంట. మరి సండే నాడు ఒకవేళ ఆరాధన జరిపితే వాళ్ళను చంపేస్తామని బెదిరింపులు కూడా ఇవ్వడం అనేది జరిగింది. ఈ విషయాన్ని మీరు వీలైనంత వరకు మన క్రిస్టియన్ వాట్సాప్ గ్రూప్స్లలో మీరు షేర్ చేయండి. ఖచ్చితంగా అందరికీ చేరాలి ఈ వీడియో. మీరేమంటారో, మీ అభిప్రాయం ఏంటిదో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. God bless you all. Have a great day.